హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఉపాధి హామీలో అంటే కరువు పనిలో చాలామంది పేర్లు కట్ అయిపోయినాయి, డిలీట్ అయిపోయినాయి, చాలామంది బాధపడుతున్నారు. అసలు అవి ఎందుకు డిలీట్ అయినాయి, ఎట్లా డిలీట్ అయినాయి అంటే కావాలని డిలీట్ చేసిరని కొంతమంది అనుకుంటుంటారు. ఎందుకంటే స్థానికంగా ఉండే ఫీల్డ్ అసిస్టెంట్లు ఇట్లా డిలీట్ చేసిరు అని ఇట్లా మీరు బాధపడతారు. అవి టెక్నికల్గా ఏ విధంగా డిలీట్ అయినాయి కూడా మీకు తెలియాలి. తెలిస్తే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. ప్రతి ఊర్ల నుంచి ఒక యాభై నుంచి అరవై అయితే డిలీట్ కావడం జరిగింది. అసలు అసలు ఏమిటికి డిలీట్ అయినాయి అంటే మనకు సెంట్రల్ గవర్నమెంట్ ఆధీనంలో తీసుకున్నప్పుడు వాళ్ళు ఏం చేసిరంటే ఆధార్ కార్డు లింక్ చేయడం చేయమని చెప్పారు. అయితే ఆధార్ కార్డు లింక్ చేయాలన్నప్పుడు అక్కడ ఏమవుతుందంటే మనకు జాబ్ కార్డులో ఒక పేరు ఉంటుంది. జాబ్ కార్డులో ఏమని ఉంటుంది, ఫర్ ఎగ్జాంపుల్ సోమయ్య అని ఉంటుంది. సోమయ్య అంటే తెలుగులో ఉంటుంది కదా జాబ్ కార్డులో. మనకి ఇక్కడ వచ్చేసి మన ఆధార్ కార్డులో ఇంగ్లీష్లో ఉంటుంది. ఈ సోమయ్య అనేది తెలుగులో రాయాలంటే ఎస్ఓ ఎంఏ వైవై అని సోమయ్య అని అది అట్లా కొడితేనే సోమయ్య అని తెలుగులో వస్తుంది అక్కడ అప్పుడున్న సిస్టమ్ ప్రకారం. ఈ ఇప్పుడు మనకు ఆధార్ కార్డులో ఎట్లుందంటే ఎస్ ఎస్ఓ ఎంఏ ఐహెచ్ అని ఉంది. ఇట్లా మిస్ మ్యాచ్ ఉండడం వల్ల ఇలాంటి పేర్లను మాత్రమే డిలీట్ చేయడం జరిగింది. అంటే డిలీట్ అయినాయి వీటి వరకే కొంత ప్రాబ్లమ్స్ వచ్చినాయి. ఒకవేళ మేల్ ఉండరనుకో, అంటే మేలు మగవారు ఉన్నారనుకో, దాంట్లో ఫీమేల్ అని పడ్డది అనుకో, ఎగ్జాంపుల్ ఫీమేల్ పడ్డా కానీ ఆయనది కూడా రిజెక్ట్, అంటే ఆయనది కూడా డిలీట్ అయిపోయింది. ఈ విధంగా చాలా డిలీట్ అయినాయి. ఇట్లా ఒక ఊరికి యాభై నుంచి అరవై మధ్యలో డిలీట్ కావడం అయితే జరిగింది. సో ఇలా ఏం జరిగింది, ఇప్పుడు ఒకవేళ వీటిని మనం యాడ్ చేసుకోవాలంటే ఏ విధంగా అంటే ఇక్కడ మనకు మండల స్థాయిలోకి వెళ్ళి ఈ ఏపీ ఏపీఓ గారు ఉంటారు. ఏపీఓ గారు ఉంటే వాళ్ళ కాడికి పోయి మన సమస్యను వివరించి ఈ విధంగా జరుగుతుంది, మా పేరు డిలీట్ కావడం జరిగింది, అసలు ఎందుకు డిలీట్ అయిందని అడిగి ఆ విధంగా మా మా పేరు మళ్ళా కొత్తగా యాడ్ కావాలంటే ఏం చేయాలని అడగండి. అక్కడ మనకి ఏమవుతుందంటే ఒక ప్రొఫార్మా నింపి ఇవ్వాల్సి ఉంటుంది. వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న సీఓలకు చెప్పి మీ యొక్క డీటెయిల్స్ని, మీకున్న పాత జాబ్ కార్డులో ఉండే పేరు అది ఏ విధంగా ఉంది, మీ ఆధార్ కార్డులో ఏ విధంగా ఉంది అని ఈ రెండు పేర్లు మ్యాచ్ చేసి చూసి వాటిని డిఆర్డిఓలకు జిల్లా స్థాయి పంపిస్తే జిల్లా స్థాయిలో మాత్రమే దీన్ని మార్చే అవకాశం ఒకటి ఇవ్వడం జరిగింది. ఇక్కడ మండల స్థాయిలో కూడా దానికి సంబంధించింది లేదు. మనం రోజు తిరిగి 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 మా పేరు ఎక్కట్లేదు, ఎందుకు ఎక్కట్లేదు అని ఇట్లా బాధపడే కన్నా దాన్ని మీరు ఏ ఏపీఓ అంటే మండల స్థాయిలో ఏపీఓ గార్ల దృష్టికి తీసుకుపోయి ఆంచెల్లి ఒక లెటర్ టైప్ చేయించుకొని డిఆర్డిఓ జిల్లా స్థాయిలో పోతే అక్కడ మాత్రమే ఇది క్లియర్ అవుతుంది. కాబట్టి మీరు అందరు ఫ్రెండ్స్ దయచేసి ఇది అర్థం చేసుకొని మీ పేరు ఎక్కాలని, మేము ఖచ్చితంగా కరువు పనికి పోవాలి, మేము పనికి పోవాలనుకునే వాళ్ళు మాత్రం జిల్లా స్థాయిలో మీ సొంతంగా మీరు చేసుకొని మీరు జిల్లా స్థాయికి వెళ్ళిపోండి. అట్లా అయితేనే మీ యొక్క పేరైతే మళ్ళా రీఎంట్రీ కావడం జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని చేసుకోగలరని కోరుకుంటున్నాను. ఇంకా ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.